నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఇంటికి కాంపౌండ్ వాల్ ఏ విధంగా ఉండాలి, ఇంటికి కాంపౌండ్ వాల్ ఏ విధంగా ఉండాలి అనేది చూద్దాం. ఇక్కడ మనం ముఖ్యంగా గమనిస్తే కొందరి కొన్ని ఊర్లల్లో కానీ కొంత ఏరియాలో ప్లేస్ లేక ఏం చేస్తున్నారు అంటే, ఈ వెస్ట్ సైడ్ అసలు కాంపౌండ్ వాల్ కట్టకుండా, ఈ సౌత్ సైడ్ మనకు కాంపౌండ్ వాల్ కట్టకుండా ఈ విధంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే కాంపౌండ్ వాల్ లేదు, డైరెక్ట్ ఇంటికి టచ్ చేసేసి ఈ విధంగా కడుతూ ఉన్నారు. ఈ విధంగా ఉండవచ్చా లేదా? ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఎందుకు అనేది చూస్తే ఇక్కడ ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పెట్టినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఈ పక్కన కూడా వీళ్ళు ఏం చేస్తారు, ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఇల్లు ఉంది అనుకుందాం. ఇట్లా ఇట్లా ఇల్లు ఉంది అయితే వీళ్ళు కూడా సేమ్ ఇట్లనే కట్టేసినారు. వీళ్ళకి ఇక్కడ వరకు ఇల్లు ఉంది అనుకుంటే ఈడ ఏం చేస్తారు, వీళ్ళు సెప్టిక్ ట్యాంక్ పెడతారు. అది వేరే వాళ్ళ ఇల్లు, ఇది ఒక ఇల్లు, ఇది ఒక ఇల్లు అనుకుంటే ఇది వేరే వాళ్ళ ఇల్లు అయితే ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్ వాళ్ళు పెడతారు. వాళ్ళ ఇంటికి వాళ్ళు పెట్టుకుంటారు. కరెక్ట్గా వినండి, వాళ్ళ ఇంటికి వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు ఇట్లా టచ్ చేస్తారు, వాళ్ళు కడితే కడతారు, లేకుంటే లేదు, లేకుంటే ఇంకా మీ ఇంటికే టచ్ చేసి కడతారు ఏమో, ఇంకా వాళ్ళు కూడా సేమ్ మీ లెక్కనే ఇట్లా టచ్ చేసి కడతారు. ఇదే కాంపౌండ్ వాల్ అనుకుంటారు వాళ్ళు. ఇది వాళ్ళ ఇంటిది కాంపౌండ్ వాల్, వాళ్ళు కూడా ఇట్లనే కట్టారు. ఈడ సెప్టిక్ ట్యాంక్ పెట్టినప్పుడు మీకు ఏమవుతుంది అంటే మీకు దక్షిణంలో నైరుతిలో గుంట అవుతుంది. అర్థం చేసుకోండి, మీకు దక్షిణంలో నైరుతిలో గుంట అయింది, దీని ఎఫెక్టెడ్ మీకు ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు అది దక్షిణంలో నైరుతిలో గుంట ఉంది, కాంపౌండ్ వాల్ ఎందుకు వద్దు, ఎందుకు కాంపౌండ్ వాల్ ఎందుకు అనేది కారణం చూడండి. ఇప్పుడు మీకు పక్క ఇంటి వాళ్ళది గుంటలు, దాని ఎఫెక్టెడ్ అనేది మీకు కనిపిస్తుంది కంపల్సరీ. మీరు అర్థం చేసుకోండి ఇక్కడ. అందుగురించే మనం ఏం చేస్తాము అంటే ఒక ఇంటికి సంబంధించి ఏ ఫేసింగ్ అయినా సరే కానివ్వండి, మన స్థలం తక్కువ ఉంటే కొంచెమైనా సరే ఈ విధంగా ఇవ్వడం అనేది మనం చేస్తాము. ఇది ఒరిజినల్ రూల్. ఈ ఇంటి వెనకాల వాళ్ళకి అట్లా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ ఎఫెక్టెడ్ అనేది కంపల్సరీ. అప్పుడు దక్షిణంలో దక్షిణం ఒకవేళ ఇన్ కేస్ వెస్ట్ సైడ్ అయితే వాళ్ళకి ఏమవుతుంది, ఇంకోటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ సేమ్ ఇట్లనే ఉంది ఇల్లు అనుకుంటే, వెస్ట్ సైడ్ ఇట్లా ఇల్లు ఉంది, వీళ్ళకు ఇది ఈశాన్యం, అర్థం చేసుకోండి, వీళ్ళకి ఇది ఈశాన్యం. ఆ ఇంటి వాళ్ళకు ఇక్కడ ఒక ఇల్లు ఉంటే, వీళ్ళకి ఇల్లు ఉంటే అది ఈశాన్యం, వాళ్ళకి ఈశాన్యం అవుతుంది. మీకు అది రాంగ్ ప్లేస్, మళ్ళా గుంట రాంగ్ అనమాట. ఎందుకంటే మీకు ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు కదా, మీకు ప్రొటెక్ట్ లేదు కదా. ఇక్కడ ఇల్లు ఉంది, వీళ్ళు ఇక్కడ గుంట చేసిర్రు, వీళ్ళకి ఏమవుతుంది, వీళ్ళకి వాయువ్యం, వీళ్ళకి ఓకే అయినా కూడా మనకు ఈ ఇంటి వాళ్ళకి ఏమవుతుంది, వీళ్ళకు ఇది నైరుతి, ఇది వాయువ్యం, ఇది తప్పు. ఈ విధంగా ఉంటే మాత్రం డేంజర్గా ఎఫెక్ట్ అనే ఉంటది. ఈ పాయింట్ అనేది మ్యాక్సిమం ఎవ్వరు చెప్పరు. ఎందుకు అంటే ఆ పక్క వాళ్ళ ఇంటికి మనం ఎట్లా చేంజ్ చేస్తాం సార్, మనం ఏం చేయలేం కదా అని అంటారు. కానీ ఇక్కడ ఎఫెక్టెడ్ పడేది ఈ ఇంటి వాళ్ళే. ఇవన్నీ తెలుసుకొని మనం ఇంటికి సంబంధించి కాంపౌండ్ వాల్ నిర్మయ అంటే ఒక కాంపౌండ్ వాల్ కడితే దాని బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కాంపౌండ్ వాల్ కట్టుకోరు కట్టుకోరు అనేది ఎందుకు చెప్తున్నాం, ఈ దాని గురించి. ఈ పాయింట్స్ అనేది ఆడ ప్రాక్టికల్గా చేసుకొని మనం ఇల్లు కట్టుకుంటేనే మనం మంచిగా ఉంటాము. లేదు అన్ని పక్కన పక్కన కట్టేసేసి వాళ్ళది మనకు, మనది వాళ్ళకు, నెగిటివ్లు మంచి చెడ్డ అన్ని కలిసేసి ఆగమాగం అనేది ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన ఇంటికి వాళ్ళది మనకు మనకు నైరుతి అయితే వాళ్ళకి వాయువ్యం, వాళ్ళు కరెక్ట్గా కట్టుకున్నాం కదా మాదేముందని అంటారు. మనం కాంపౌండ్ వాళ్ళు కడితేనే కదా దాని దోషం అనేది మనకు రాదు. ఇది గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. కాంపౌండ్ వాల్ బయట ఇంటికి సంబంధం లేకుండా, అంటే బయట నెగిటివ్ ఏది రాకుండా కాంపౌండ్ వాల్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. అర్థం చేసుకోండి. ఇంకా మీరు ఇంకా దీనికి సంబంధించి ఇంకా ఇంకా ఏమైనా పాయింట్స్ మీకు ఆల్రెడీ డౌట్స్ రేజ్ అయినా కూడా నాకు దానికి సంబంధించినది కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేయడానికి నేను ట్రై చేస్తాను. అలాగే మీ ఇంటికి సంబంధించి ఈ విధంగా ఉంది అనుకుంటే నాకు దానికి సంబంధించినది చిన్న వీడియో కానీ లేదు అంటే ఒక ప్లాన్లో పేపర్ మీద మార్క్ చేసి నాకు పంపిస్తే దానికి సంబంధించి నేను ఏం చే మీరు ఏం చేసుకోవచ్చు, ఇంటికి సంబంధించి ఏమైనా చేంజెసా ఏమైనా చేసుకోవచ్చా అనేది నేను చెప్పడానికి అవుతుంది. ఇంకా ఇలాంటి ఒరిజినల్ రూల్స్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను మీ Santosh Kumar. Thank you.